లక్ష్మీదేవి మీకు ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారి ఆశీర్వాదం, లక్ష్మీ కటాక్షం మీకు ఉంటుంది. తులారాశి వారి జాతకంలో అద్భుతం జరగబోతోంది. వీరికి అష్టమ శని అనేది తొలగిపోయి లక్ష్మీ యోగం అనేది వీరి జాతకంలోకి ప్రవేశించబోతోంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో కుబేరులు అవుతారు. మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారాలలో మంచిగా అభివృద్ధి అవుతారు. ఎక్కడైతే మిమ్మల్ని అవమానించారో అక్కడే తలెత్తుకు తిరుగుతారు. స్థలాలు, పొలాలు కొనుక్కుంటారు. అలాగే అనేక రంగాల ప్రక్రియలో చాలా సంతోషంగా వీరు ఉంటారు. ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. పెళ్ళిళ్ళు, వివాహాలు జరుగుతాయి. సంతాన సమస్యలు పోతాయి. ప్రేమించుకున్న వాళ్ళు మళ్ళీ ఒకటవుతారు. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. భార్యాభర్తల సమస్యలైనా, ప్రేమ సమస్యలు, గుప్త నిధులు తీయబడును, చేతబడి నివారణ, మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీ దగ్గర వాళ్ళు, బంధువులకి సమస్యలు ఉంటే ఈ నెంబరు వాళ్ళకి షేర్ చేయండి.